పొల్యూషన్తో ప్రజలంతా అనారోగ్యానికి గురవుతున్న ఈ తరుణంలో నల్గొండకు పొల్యూషన్ బారి నుండి విముక్తి కలిగించడానికి ఆర్కేఈవి మోటార్స్ ఆధ్వర్యంలో బీబీఎం బైక్ షోరూం ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని ప్రముఖ YouTube influencer, IBC channel managing director Yechuri Shailaja అన్నారు. బీబీఎం బైక్ షోరూం ఏర్పాటుతో నల్గొండను పొల్యూషన్ రహిత ప్రాంతంగా తయారు చేసేందుకు పునాది పడిందని అన్నారు. ఆదివారం నల్గొండలోని ఎస్పీటీ మార్కెట్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్కేఈవి మోటార్స్ బీబీఎం బైక్ షోరూంను ప్రముఖ YouTube influencer, IBC channel managing director Yechuri Shailaja Nalgonda మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, పొల్యూషన్తో ప్రజలంతా అనారోగ్యానికి గురవుతున్న ఈ తరుణంలో నల్గొండకు పొల్యూషన్ బారి నుండి విముక్తి కలిగించడానికి విద్యుత్ ఛార్జింగ్తో నడిపే బైక్ షోరూంను ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఈ బైక్ షోరూంతో నల్గొండను పొల్యూషన్ రహిత ప్రాంతంగా తయారు చేసేందుకు పునాది పడిందని చెప్పారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం పొల్యూషన్ లేని బైక్లనే వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీబీఎం బైక్స్ ఎండీ ఉషా కిరణ్, కనగల్ మాజీ ఎంపీపీ కరీం బాషా, పాలకూరి రవిగౌడ్, బొడ్డు చరణ్ కుమార్, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, ఐతగోని సత్యనారాయణ, భూత మల్లికార్జున్, యువరాజు, చెనగోని సత్తయ్య, రొయ్యలింగయ్య, జోగు వెంకన్న, బొడ్డు కృష్ణయ్య, ధనమ్మ తదితరులు పాల్గొన్నారు.
Congratulations.
మన నల్గొండ పొల్యూషన్ రహిత నల్గొండగా రూపాంతరం చెందటానికి మొదటి మెట్టు ఇప్పుడు మొదలైంది అనిపించింది నాకు. ఎందుకంటే ఆర్కే ఈవి మోటార్స్ వాళ్ళు ఎలక్ట్రికల్ బైక్ తీసుకురావటం అనేది it's a great trending thing అండి. ఎందుకంటే పొల్యూషన్తో ఈరోజు రేపు ఎన్ని మానసిక శారీరక సమస్యలు వస్తున్నాయో మన అందరికీ తెలుసు. ఇంతకు ముందు లేని జబ్బులన్నీ కూడా ఈరోజు రావడానికి మెయిన్ కారణం వాతావరణంలో ఏర్పడిన పొల్యూషన్ అని అంటాను నేను. ఈ కాలుష్యాన్ని నివారించాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రీన్ వైపు నడవాలి. ఆ గ్రీన్లో భాగంగా పొల్యూషన్ రహిత బైక్ ఇది. అండ్ ఎక్స్పెన్సెస్ పరంగా కూడా మనకి చాలా ఎకానమీ మోడల్స్ వచ్చినాయి. ఇప్పుడు 40 నుంచి స్టార్టింగ్ ఉంది, ఈఎంఐ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ నల్గొండలో మనం నైట్ ఛార్జింగ్ పెట్టినామంటే మార్నింగ్ మంచిగా బర్రబర్ర తిరుగుతూనే ఉండొచ్చు వితౌట్ ఎనీ ఎక్స్పెండిచర్. ఎందుకంటే మినిమం కరెంట్తోనే ఇది ఛార్జ్ అవుతుంది. అండ్ ఈ బైక్స్లో దాదాపు 7-8 రకాలు ఉన్నాయి. 4-5 సంవత్సరాల నుంచి కూడా మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో బ్రాంచెస్ ఉన్నాయి. 12 బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా ఉన్నాయి. అన్ని రివ్యూస్ అవి చదివినాక, చూసినాక నల్గొండలో ఆర్కే వాళ్ళు ఇక్కడ ఇది ఇనాగరేట్ చేయటము, బైక్స్ని మనకి అందుబాటులోకి తేవటం అనేది హర్షించదగ్గ విషయం. చాలా సంతోషంగా ఉంది. ఈ బైక్ మాకు కూడా ఒకటి కావాలి, ఏరి ఓనర్ గారు? ఎందుకంటే మంచిగా అనిపిస్తుందండి. ఇప్పుడు బయటకు వెళ్ళినామంటే 200 300 లేకుండా పని అవ్వని పరిస్థితుల్లో ముఖ్యంగా మిడిల్ క్లాస్ మహిళలకి మీరు చాలా న్యాయం చేశారు. వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. 100% ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది కాబట్టి మన బడ్జెట్ రేంజ్లో ఉంటుంది. చూడండి ఒకసారి రండి, క్లాక్ టవర్లో దగ్గరలోనే ఉంది మన నల్గొండలో. మన నల్గొండలో ఏ చిన్న మంచి పని జరిగినా కానీ చాలా సంతోషపడతాం మేమందరం. అంత యూనిటీ ఆ విషయంలో మాత్రం 100% ఉంటుంది. ఇది చాలా సక్సెస్ అవ్వాలని, నల్గొండ మొత్తం ఈ బైక్సే తిరగాలని మేము కోరుకుంటున్నాము. Thank you.
RKEV Motors electrical vehicles two wheelers showroom launch చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈ పెట్రోల్ రేట్లు పెరిగిపోవడం, డీజిల్ రేట్లు పెరిగిపోవడమే కాకుండా ఈ పెట్రోల్ డీజిల్ వెహికల్స్ వాడటం వల్ల పొల్యూషన్ ఎక్కువగా అవ్వడం వల్ల ఓజోన్ పొర కూడా తగ్గిపోయి ఇప్పుడు మనకు నల్గొండలో ఇప్పటికే 40 దాటిపోయింది ఎండలు. అంటే ఇది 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 వీటన్నిటికీ కారణం ఏంటంటే ఈ పొల్యూషన్ వల్ల. కాబట్టి ఈ పొల్యూషన్ ఫ్రీ వెహికల్స్ని మనం వాడడం వల్ల ఆ హెల్త్ కానివ్వండి, వెల్త్ కానివ్వండి, మనీ సేవింగ్ కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఈ వెహికల్స్ మనకు ఉపయోగకరంగా ఉంటాయి. ఒకసారి ఛార్జింగ్ పెట్టడం వల్ల కనీసం ఒక 20-30 కిలోమీటర్స్ మనం ఈజీగా తిరిగి రావడానికి, ఒక 1 అవర్ ఛార్జింగ్ తోటి ఒక 20-30 కిలోమీటర్స్ తిరగడానికి అవకాశం ఉంటుంది. మనకు పెద్ద కరెంటు కూడా ఒక యూనిట్ 2 యూనిట్ల కంటే ఎక్కువ కాలే అవకాశం ఉండదు. కాబట్టి అందరు కూడా ఇప్పుడు ఈవీ వైపే తమ ప్రయాణాన్ని మలుచుకుంటున్నారు. కాబట్టి అందరు కూడా కార్లు కూడా మ్యాక్సిమం ఇప్పుడు ఈవీ ఎలక్ట్రానిక్ వెహికల్స్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు పబ్లిక్ కూడా. కాబట్టి మనందరం కూడా నల్గొండ పట్టణంలో ఈ ప్రయత్నాన్ని ప్రారంభించిన మా చరణ్ సోదరుడు చరణ్ ఈ షోరూమ్ మంచి అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎలక్ట్రానిక్ వెహికల్స్ వైపు మొగ్గు చూపాలని చెప్పేసి కోరుకుంటూ వారి బిజినెస్ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు RK Motors BBM two wheeler bike showroom కార్యక్రమానికి మాతో పాటు ముఖ్య అతిథులు వచ్చినటువంటి ఐబీసీ ఛానల్ ఎండి శ్రీమతి శైలజ గారు, అదేవిధంగా మిత్రులు నల్లగొండ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ అబ్బగం రమేష్ గారు, ఈ షోరూమ్ నిర్వాహకులు మరి మిత్రులు చరణ్ గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుసుకుంటూ, ఇవాళ దేశవ్యాప్తంగా ఏ రంగంలో చూసినా ఇవాళ ఆటో రంగంలో ముఖ్యంగా ఎలక్ట్రిక్స్ విధానం అనేది ఇవాళ దేశవ్యాప్తంగా ఎంతోగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వాల నుండి కూడా ఎలక్ట్రిక్ బైక్స్ విధానాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు మరి గతంలో కూడా సబ్సిడీ కార్యక్రమాన్ని కూడా ప్రయోగించడం జరిగింది. అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో ముఖ్యంగా నేటి యువతకు మరి అటు శబ్ద కాలుష్యం కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, మరి ఇంధనం ఖర్చులు తగ్గించుకోవడానికి ముఖ్యంగా ఎలక్ట్రికల్ బైకులు వినియోగదారులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. నల్లగొండ మరి పట్టణంలో అనేక మరి ఎలక్ట్రిక్ బైకులు ఉన్నప్పటికీ అధునాతనమైనటువంటి నూతనమైన బీబీఎం మా టూ వీలర్స్ బైక్ను మరి చరణ్ గారు నల్లగొండ ప్రజలకు ఈరోజు అందుబాటులో తీసుకురావడం చాలా సంతోషకర విషయం. వారిని అభినందిస్తూ ప్రజలందరూ కూడా వినియోగదారులు కూడా మరి ఏ రకంగా ఆలోచించిన తమ యొక్క డబ్బును ఆదా చేసుకోవడానికి మరి పొల్యూషన్ తగ్గించుకోవడానికి ప్రజలందరూ వినియోగదారులు ముఖ్యంగా ఈ ఎలక్ట్రిక్ బైక్స్ను కొనాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నల్గొండ ప్రజలకు నూతనంగా ఆర్కేఈవి మోటార్స్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది బీబీఎం కంపెనీ ద్వారా. బీబీఎం సంస్థ అనేది మూడు స్టేట్లలో కూడా రన్ అవుతుంది, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక. ఈ ఎలక్ట్రిక్ వెహికల్ని మనం పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనము 49,000 నుంచే స్టార్టింగ్ ఎలక్ట్రిక్ వెహికల్ని ఆర్కేఈవి మోటార్స్ వారు అందిస్తున్నారు మీకు నల్గొండ ప్రజలకు. దానితో పాటుగా వాటర్ పొల్యూషన్ లేకుండా వాటర్ ప్యూరిఫైర్ని కూడా అందిస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ వెహికల్ యూజ్ చేసి డైలీ ఒక 100 రూపాయల ఖర్చును మీకు 10 రూపాయల ఖర్చుతోనే మీరు ఎలక్ట్రిక్ వెహికల్ యూజ్ చేసుకోవచ్చు. దానితో పాటు ఈ సంస్థ ద్వారా ఎలక్ట్రిక్ బైక్స్, ఆటోస్, నెక్స్ట్ ఫ్యూచర్లో ఎలక్ట్రిక్ కారు కూడా రాబోతుంది. ప్రజలందరూ కూడా ఈ ఎలక్ట్రిక్ వాహనాలను యూజ్ చేయండి. వాతావరణ కాలుష్యాన్ని నివారించవలసిందిగా కోరుతున్నాం.